హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఒక బిగ్ ర్యాబిట్తో ఒక పాప డాన్స్ చేస్తుంది. ఇది నేను ఏఐతో క్రియేట్ చేసిన వీడియో. ఒక చిన్న ఫోటో ఉంటే చాలు, ఏఐతో మనం వీడియోగా కన్వర్ట్ చేసేయచ్చు. ఇవే కాకుండా ఈ మధ్య ఇన్స్టాలో మనకి క్యాట్ వీడియోస్ ఇవన్నీ కనిపిస్తున్నాయి కదండి, యూట్యూబ్లో ఎక్కడ చూసిన షార్ట్ వీడియోస్ అవన్నీ కూడాను మనం ఈ సింగిల్ యాప్తోనే మనం మొబైల్లోనే క్రియేట్ చేయొచ్చు. ఏఐతో క్యాట్ కుకింగ్ వీడియోస్ చేసి లక్షల్లో సంపాదిస్తున్నారండి. ఇవన్నీ కూడాను ఈ యాప్తో కూడా మనం ట్రై చేయొచ్చు. ఎక్కువ ఫేమస్ అయినాయి క్యాట్ కుకింగ్ వీడియోసే. ఎలా చేసేయాలనేటి అన్నీ కూడా ఈ వీడియోలో చూసేద్దామా? Watch and enjoy. ఇది పిక్స్వర్స్ యాప్ అనమాట. దీన్ని మనం ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్లే స్టోర్లోకి వెళ్ళి మనం సెర్చ్ చేసినామంటే వచ్చేస్తుంది. ఇదనమాట యాప్. దీన్ని ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేస్తున్నాను. జస్ట్ ఇన్స్టాల్ చేసుకుని మనకి మన గూగుల్ అకౌంట్ నుంచి మనం లాగిన్ చేసుకోవచ్చు సింపుల్గానే. ఇదే ఇంటర్ఫేసు. నాకు ఇప్పుడైతే ఇక్కడ సిక్స్టీ క్రెడిట్స్ ఉన్నాయి కదా. మనకి ఫస్ట్ ఇన్స్టాల్ చేసినప్పుడు నైంటీ క్రెడిట్స్ వస్తాయన్నమాట. ఇది ఇక్కడ పవర్ చూపిస్తుంది కదా, ఇక్కడ నైంటీ క్రెడిట్స్ వస్తాయి. ప్రజెంట్ వచ్చేసి నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను కాబట్టి సిక్స్టీ వచ్చున్నాయి. మనకి లేదు అనుకున్నప్పుడు మీరు ఏదైనా అప్డేట్ చేసుకోవాలనుకుంటే, మీకు ఇంకా కొంచెం బెటర్ వర్షన్ కావాలి, బెటర్గా చేసుకోవాలనుకుంటే మనం క్రెడిట్ కూడా చేసుకోవచ్చు. అది కూడా చూపిస్తానండి మీకు. టెన్ డాలర్ అట్లా పడుతుంది. దీనికి స్పెషాలిటీ ఏంటంటే, నేను ఆల్రెడీ ముందు మీకు వీడియోలో చూపించినట్టు మన దగ్గర ఏ ఫొటోస్ అయినా ఉన్నా సరే వాటిని మనం వీడియో రూపంగా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ జస్ట్ ట్రెండింగ్లో ఉండేటి మనకు చూపిస్తారు. ఇవి కొంచెం కావాలంటే ఈ మోడల్స్ అయినా సరే మనం తీసుకోవచ్చు. జస్ట్ మన దగ్గర ఫోటో ఉందంటే దాన్ని మనం వీడియో విధంగా కన్వర్ట్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, అది చూపించాను కదా. ఇవి వింగ్స్ అనమాట. ఇవే నేను పెట్టిన వీడియో. ఇది స్నేక్ ఉంది కదా, ఈ వీడియోసే నేను పెట్టింది. నేను జస్ట్ శాంపుల్కి ట్రై చేస్తానండి. మీకు ఇది ఎలా వస్తుంది, నీట్గా అవుట్పుట్ ఎలా వస్తుంది అనేది మీకు చూపిస్తాను. జస్ట్ మన దగ్గర ఉండే ఫోటోని తీసుకొని మనం దాన్ని ఏఐతో వీడియో రకంగా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈవెన్ మన దగ్గర పిల్లల ఫొటోస్ కానీ ఓల్డ్ మెమరీస్ ఉన్నప్పుడు అవి మూవ్ అవుతూ ఉంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. దీన్ని ఎవరికైనా సరే ఈవెన్ బర్త్డే అట్లాంటివి ఉన్నప్పుడు, ఏమైనా వెడ్డింగ్ కానీ ఇలాంటి ఏదైనా మనకి స్పెషల్ ఏదైనా ఉన్నప్పుడు అకేషన్స్ వాళ్ళకి సర్ప్రైజ్గా ఎలా చేశారంటే ఎలా చేశారు ఏమి అని కూడా కనుక్కోకుండా చేయొచ్చు. నేను దాన్ని మీకు కావాలంటే యూట్యూబ్లో కానీ షార్ట్స్ కానీ రీల్స్ కానీ పోస్ట్ చేసుకునే దానికి కూడా పనికొస్తుంది. ఎలా అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. చాలా అంటే చాలా సింపుల్ అండి, ఫ్రీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉంది కదండి ఇమేజ్ టు వీడియో. దీన్ని మనం టచ్ చేసామంటే ఇక్కడ మన మనది యాప్ మనది కాదు కాబట్టి చూపించదు. నేను వచ్చేసి దీనికి లిమిటెడ్ యాక్సెస్ ఇచ్చాను అనమాట. అందుకనైతే మనకి ఫోటో కావాలంటే ఈవెన్ ఫోటో కూడా తీసుకోవచ్చు ఈ విధంగా. లేదంటే సెలెక్టెడ్ ఫొటోస్ నావి నేను రెండు మూడే పెట్టాను, అందుకల్లా మీకు చూపించదు. లిమిటెడ్ యాక్సెసే. కావాలంటే ఇక్కడ పర్మిషన్ అడుగుతుంది అనమాట. ఇక్కడ మనం కింద యారో మార్క్ చేసినప్పుడు మనకి మళ్ళీ పర్మిషన్ సెట్టింగ్స్లోకి వెళ్తుంది.
ఇక్కడ చూడండి, అలో లిమిటెడ్ యాక్సెస్ ఉంది కదా. ఇక్కడ మనం ఎడిట్ చేసామంటే మనకి ఇంకొకటి, నేను ఆల్రెడీ ఈ రెండు మాత్రమే తీసుకున్నాను అనమాట గ్యాలరీలో, అందుకని చూడండి ఇట్లా ఇప్పుడు ఈ ఫోటో కావాలి, అలో అంటే ఇప్పుడు త్రీ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఈ ఫోటో అనేది మనకి ఇక్కడ గ్యాలరీలో కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఇమేజ్ టు వీడియో తీసుకున్నాం కదా, ఇక్కడ మనకి ఆటోమేటిక్గా ఆ ఫోటో అనేది మనకి జనరేట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం సెలెక్ట్ చేసుకున్నాం. దీన్ని మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా క్రియేట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మన దగ్గర ఏదైనా అవుట్పుట్ ఈ విధంగా కావాలి అని మనం ఆలోచించుకున్నాం అనుకోండి, జస్ట్ ఈ ఫోటో మనకి ఏ విధంగా యానిమేట్ కావాలనేది మనం టైప్ చేస్తామంటే అది తీసుకుంటుంది. లేదనుకున్నప్పుడు ఇక్కడ ఏదైనా ఉంది ప్రాంప్ట్ ఏదైనా ఇవ్వాలి, లేదనుకున్నప్పుడు మనకి ఇక్కడ ఆల్రెడీ రెడీమేడ్గా ఉన్నాయి కదా, అవి తీసుకోవచ్చు. నేను ఇప్పుడు ఈ వింగ్స్ ఉంది కదా, ఆ వింగ్స్ని ట్రై చేసి చూపిస్తాను చూడండి. ఇది ఆల్రెడీ రెడీమేడ్గా ఉన్నాయి కాబట్టి హోలీ వింగ్స్ ఉన్నాయన్నమాట. ఈ హోలీ వింగ్స్ అనే దాన్ని నేను ట్రై చేయాలనుకుంటున్నాను. అప్పుడు ఏంటంటే ట్రై now అని కొడతాం కదా, ట్రై now అన్నప్పుడు ఇప్పుడు ఫోటో అడుగుతుంది. అప్పుడు మీరు ఇలా ఫోటోని క్లిక్ చేస్తామంటే మనకి దీన్ని ఆ హోలీ వింగ్స్తో కనెక్ట్ కావాలి. ఇక్కడ ఆల్రెడీ ప్రాంప్ట్ తీసేసుకుంది చూడండి ఆటోమేటిక్గా, ఎందుకంటే అది ఆల్రెడీ ఉంది కాబట్టి సేమ్ అదే ఇచ్చింది. ఇదే విధంగా మనకు నచ్చినట్లు తీసుకోవచ్చు అనమాట. ప్రాంప్ట్ మనం రాసిన దాన్ని బట్టి వస్తుంది. దాన్ని కూడా మీకు చూపిస్తాను చూడండి. నేను ఆల్రెడీ ఒకదానికి థర్టీ పాయింట్స్ తీసేసుకుంది అనమాట. ఈ విధంగా మనకి without money daily two times మనం క్రియేట్ చేసుకోవచ్చు. చూడండి, video is generating, it will be notice when it is ready అనింది. అండ్ ఇక్కడ మనకి ఆల్రెడీ ఇది గంట సింబల్ చూపిస్తుంది కదండి, ఇక్కడ మనకి రెడీ అయితేనే మనకి ఇక్కడ వచ్చేస్తుంది. చూడండి, ఆల్రెడీ నా వీడియో రెడీ అయిందంట. మనం చెక్ చేసుకుందాం ఎలా వచ్చిందని. ఇప్పుడు చూడండి, ఇక్కడ జస్ట్ మనం చేస్తే నేను ఆల్రెడీ చేస్తున్నాను అనమాట, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు నా వీడియో అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇదండి మనం ఆల్రెడీ క్రియేట్ చేసిన వీడియో. ఇప్పుడు మనకి వచ్చింది కదా, ఇలా హోలీ వింగ్స్ అని చూపించింది అనమాట. దాని ప్రాంప్ట్ చూడండి ఈ విధంగా మనకి చూడండి, ఎక్కడ కావాలంటే అక్కడ లింక్ని షేర్ చేసుకోవచ్చు. దాని తర్వాత మనం వాటిలో పోస్ట్ కూడా చేయొచ్చు అనమాట. లేదనుకుంటే డౌన్లోడ్ చేయొచ్చు. మనకి ఎవరికైనా కావాలన్నట్టుకి చూడండి షేర్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలాగ వాట్సాప్ కానీ అన్నిట్లో ఇన్స్టా ఎక్కడైనా సరే పోస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా డౌన్లోడ్ చేసుకొని మనం క్రియేట్ చేసుకోవచ్చు. మనం చేసిన వీడియోస్ మొత్తం ఎన్నైతే చేస్తున్నామో అవన్నీ కూడాను మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇంకా నావి వచ్చేసి థర్టీ క్రెడిట్స్ ఉన్నాయన్నమాట. నేను ఇంకొక వీడియోని కూడా జనరేట్ చేయొచ్చు. నేను ఆల్రెడీ ఇలాగే చేసిన వీడియోసే అండి ఇవన్నీ. చూడండి, దీంట్లో చేసింది ఇట్లా స్నేక్ అవన్నీ వచ్చింది కదా మా బాబుది, జస్ట్ బర్త్డే అప్పుడు అలాగ పెట్టాను, అది ఇట్లా వీడియో క్రియేట్ చేసింది అనమాట. సేమ్ ఇలాగే ఇది ఇంకొక స్నేక్ది సేమ్ ఇలాగే నార్మల్ ఫోటోని అప్లోడ్ చేసినప్పుడు ఇలాగ మనకి క్రియేట్ చేసింది. నేను జస్ట్ ఫోటో ఏం లేకుండా just tiger play with me అని పెట్టాను. నా ఫోటో అయితే నేను ఎంటర్ చేయలేదు కాబట్టి జస్ట్ టైగర్ వచ్చి ఇలా ప్లే అంటే కొంచెం సేపు సరదాగా అలా. ఇవన్నీ వీడియోస్ కూడా మనకి ఫైవ్ సెకండ్సే వస్తాయి, ఎక్కువ టైం అయితే తీసుకోదు. మనం కావాలనుకున్నప్పుడు అదే వీడియోని ఇంకొక విధంగా జనరేట్ చేసుకొని ఒక టూ త్రీ వీడియోస్ని కలిపి ఒక చిన్న మూమెంట్ లాగా కూడా మనం క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ నేను క్రియేట్ చేసిన వీడియోసే అండి. మీకు ఆల్రెడీ ఇందులో చూపించాను కదా, అలా వస్తాయన్నమాట. వీటిని ఏంటంటే మనం కావాలన్నప్పుడు మనం ఎడిట్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ వీడియోని మనం డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు డౌన్లోడ్ చేసినప్పుడు with watermark, without watermark అడుగుతుంది. మనకు కావాలనుకుంటే కూడా ఇలా చేసుకోవచ్చు. దానికి మళ్ళీ పాయింట్స్ అడుగుతుంది. కాబట్టి నేను విత్ వాటర్ మార్కే డౌన్లోడ్ చేస్తున్నాను. ఇది ఆటోమేటిక్గా మన గ్యాలరీలో డౌన్లోడ్ అయిపోయింది కదండి, గ్యాలరీలో సేవ్ అయిపోతుంది. చూడండి, మన గ్యాలరీలో ఆల్రెడీ వచ్చేసింది అనమాట. నేను జస్ట్ అప్లోడ్ చేసింది వచ్చి ఫోటో అనమాట. ఫోటోకి వచ్చేసి ఫైవ్ సెకండ్లో వీడియో అనేది మనకి క్రియేట్ అయింది. చూడండి, ఇది ఫైవ్ సెకండ్స్లో క్రియేట్ అయింది కదా. ఇంతకుముందు చేసినా కూడా ఫైవ్ సెకండ్స్లో క్రియేట్ అయింది అనమాట. దీన్ని మనం ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. ఇప్పుడు మన దగ్గర ఇన్షాట్ ఉంది కదండి. నేను వచ్చేసి నా వీడియోస్ మొత్తం ఇన్షాట్లో క్రియేట్ చేస్తాను. ఇందులోకి వచ్చేసి మనం ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి కదా ఆ వీడియోని అనేది మనం కావాలంటే యూట్యూబ్కి షార్ట్స్ కానీ వీటికి కానీ చేయొచ్చు. నేను ఆల్రెడీ మార్నింగ్ ఒక వీడియోని క్రియేట్ చేస్తున్నానండి మీకు చూపిద్దామని. జస్ట్ ఇలాగే సేమ్ అనమాట ఈ వీడియో అనమాట. జస్ట్ వచ్చేసి నేను ఫస్ట్ వచ్చేసి మా పాప ఒక ర్యాబిట్తో ప్లే ప్లేయింగ్ అని పెట్టేసి పెట్టేస్తున్నాను. దానివల్ల ఏంటంటే మనకి ఇక్కడ డౌన్లోడ్ అయిపోయినప్పుడు మనకి ఇట్లా సింబల్ వచ్చేసింది కదండి, వాటర్ మార్క్ సింబల్ వచ్చింది కదా. దాన్ని వద్దనుకున్నప్పుడు మనం స్లైడ్ చేసేయచ్చు అనమాట. కొంచెం జూమిన్ చేసామంటే మనకి ఇలా సింబల్ అయితే వెళ్ళిపోతుంది. చూడండి, ఆల్రెడీ ఇది కుందేలు వచ్చి మా పాపతో ఆడుకుంటున్నట్టుంది కదా. ఇలా సింపుల్గా దీన్ని నేను ఎక్స్టెండ్ చేయాలనుకున్నాను. ఇది ఫైవ్ సెకండ్సే ఉంది కదా, దీన్ని కొంచెం పెంచాలనుకున్నప్పుడు దీనికి ఇంకొక వీడియోని నేను ఆల్రెడీ అడిగాను అనమాట, కొంచెం డ్యాన్స్ చేసినట్టు అలా అనేసి. అప్పుడు ఏంటంటే ఇంకొక వీడియో వస్తుంది. ఆ కుందేలతోనే మా పాప డ్యాన్స్ చేసినట్టు కూడా పెట్టాను. సేమ్ సింపుల్ ఫోటోతోనే చేశాను అనమాట. ఇదో ఇదే విధంగా చూడండి, ఇప్పుడు మనకి టెన్ సెకండ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కంటిన్యూ చేయాలనుకున్నప్పుడు మనం దీన్ని ఏం చేసుకోవచ్చు అంటే డూప్లికేట్ చేయొచ్చు అనమాట. దీన్ని డూప్లికేట్ చేసినప్పుడు ఇది ఆల్రెడీ ఇది ఉంది కదండి డ్యాన్స్ చేస్తున్నట్టు, దీన్ని ఇంతవరకు చేసుకొని ఈ వీడియోని మళ్ళీ మనం కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్నప్పుడు మనకి పార్ట్ అనేది పెరుగుతుంది, రివర్స్ యాంగిల్లో వస్తుంది కాబట్టి ఆ కంటిన్యూ అనేది ఎక్స్టెండ్ అవుతుంది. ఇలాగ రెండు సార్లు చేయొచ్చు. లేదంటే మళ్ళీ మనకి ఇదే డూప్లికేట్ చేసుకొని దీన్ని మనం రివర్స్ యాంగిల్లో కూడా చేసుకోవచ్చు. అప్పుడు రివర్స్ అనేది చూడండి మళ్ళీ ఇట్లా వస్తుంది అనమాట. అప్పుడు అది మనకి కంటిన్యూ అవుతుంది అనమాట. ఈ విధంగా మనం ఎంతసేపు అయినా సరే మనకు నచ్చిన వీడియోని సేమ్ వీడియోనే నేను అదే ర్యాబిట్ని కంటిన్యూ చేశాను అనమాట. ఇప్పుడు మనకి ఫైవ్ సెకండ్ వీడియో కాస్త థర్టీ సెకండ్స్ వీడియో వరకు కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి షార్ట్స్కి కావాల్సినంతసేపు మనకి నచ్చిన వీడియోని క్రియేట్ చేయొచ్చు. ఎవరికైనా సరే ఇట్లా లోగో కూడా ఉండదు కాబట్టి ఏ కాపీరైట్ అనేది ఉండదు, మన ఓన్ క్రియేషన్ అయిపోతుంది. కాబట్టి మనం నచ్చిన విధంగా ఎవరికైనా సెండ్ చేసుకోవచ్చు. ఈవెన్ రీల్స్లో కానీ, మనకి ఇన్షాట్లో రీల్స్ కానీ, ఫేస్బుక్ కానీ, యూట్యూబ్లో షార్ట్స్లో కానీ ఈ విధంగా అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట. మనకు నచ్చిన విధంగా చేయొచ్చు. ఈ విధంగా ఫ్రీగా కూడాను మనం టూల్స్తో చేసుకోవచ్చు అండి. ఒకవేళ కావాలంటే మీకు ఇంకో చూపిస్తాను దాంట్లో ఇంకా ఏం అడుగుతుంది అనేది.
నేను టూ వీడియోస్ అయితే క్రియేట్ చేశానండి. నాకు సిక్స్టీ పాయింట్స్ వచ్చాయి కదా, థర్టీ థర్టీకి టూ వీడియోస్ అయితే క్రియేట్ చేశాను. ఇప్పుడు మనం ఇంకొక వీడియో చేయాలనుకుంటున్నాం. ఇలా ఉంది కదండి. ఇప్పుడు నేను దీన్ని తీసుకుంటున్నాను. దీన్ని మనం ట్రై చేయాలనుకున్నాం. ట్రై చేయాలనుకున్నప్పుడు సేమ్ ఇదే విధంగా మళ్ళీ మనకి పర్మిషన్ అడుగుతుంది అనమాట. ఇప్పుడు జస్ట్ మా బాబుని పెట్టేసి నేను డాన్సింగ్ వీడియో జస్ట్ ఆ పిల్లలతో వేయాలనుకుంటున్నాను. ఇప్పుడు మనం క్రియేట్ చేయాలంటే ఇప్పుడు నాకు మళ్ళీ ఈ వీడియో క్రియేట్ చేయడానికి థర్టీ పాయింట్స్ కావాలి. నా దగ్గర ఆల్రెడీ జీరో పాయింట్సే ఉన్నాయి కదండి. నా దగ్గర క్రెడిట్ లేదు కాబట్టి ఇప్పుడు నన్ను అమౌంట్ అడుగుతుంది అనమాట. క్రియేట్ చేయాలనుకున్నప్పుడు ఇది చూడండి, మీకు చూపిస్తాను. అప్లోడ్ తీసుకుంటుంది కదా, చూస్తుంది అనమాట నా దగ్గర క్రెడిట్స్ ఉన్నాయా లేదా అని. లేవు కాబట్టి ఇలా అడుగుతుంది అనమాట. చూడండి, డైలీ వచ్చేసి రెన్యూ వచ్చి సిక్స్టీ అనమాట. మంత్లీ మనకి ట్వెల్వ్ హండ్రెడ్ పాయింట్స్ వరకు ఇస్తుంది. తర్వాత మనకి ఇంకా కావాలంటే మనం కొనుక్కోవాలన్నమాట. ఇది దీనికి జస్ట్ పర్ మంత్ ఇంత, పర్ డే ఇంత, పర్ వీక్ ఇంత అనేసి మనకు మంత్లీ బిల్ వచ్చి టెన్ డాలర్ అందండి. ఇలా మనం కావాలంటే చేసుకోవచ్చు, అప్గ్రేడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా కొంచెం డిఫరెంట్గా ఇస్తారు మనకి. ఇంకా కొన్ని వెరైటీ వెరైటీ అయితే మనం ట్రై చేయొచ్చు అనమాట. ఒకవేళ లేదు నేను కొనలేను, నాకు సింపుల్గా డైలీ రెండు వచ్చినా సరిపోతుంది అనుకుంటే మనకి డైలీ థర్టీ సిక్స్టీ పాయింట్స్ వస్తాయి కాబట్టి థర్టీ థర్టీ రెండు వీడియోలు అయితే చేసుకోవచ్చు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. నేను అందుకని డైలీ ఒక రెండు వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను. కొన్ని అయితే పోస్ట్ చేశాను కూడాను. కొన్ని అయితే మాకు ఫ్రెండ్స్ వీళ్ళకి ఎవరికైనా బర్త్డేస్ కానీ ఏదైనా ఉన్నాయనుకో వాళ్ళకి సర్ప్రైజ్గా ఇలా వీడియో చేసి ఇచ్చానంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. అందులోనే ఇవి స్వీట్ మెమరీస్ కదా. ఈవెన్ మా పేరెంట్స్కి వీళ్ళకి పంపించినప్పుడు కూడా నా చిన్ననాటి మెమరీస్ అవి అవి పెట్టినప్పుడు వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఎలా చేసామా అనేసి కొంచెం. కాబట్టి ఇలాంటి సర్ప్రైజింగ్ వీడియోస్ మాత్రం మనం ఏ యూజ్ చేసుకుని సింపుల్గానే వితౌట్ వాటర్ మార్క్ కూడా మనం ఎడిట్ చేసుకుని అయినా సరే క్రియేట్ చేయొచ్చు. ఇది కొంచెం స్వీట్ మెమరీ అనమాట. మనకేం అమౌంట్ పెట్టాల్సిన పని లేదు, ఫ్రీగా దొరికేస్తుందండి, మొబైల్ ఉంటే చాలు. ఇలా మీకు నచ్చిన విధంగా ఏఐ వీడియోస్ని క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye.